షాక్ తిన్న త్రిష హన్సిక. South Indian star హీరోయిన్లు trisha, hansika ఇద్దరికీ ఒకేసారి పెద్ద షాక్ తగిలింది. వీళ్ళిద్దరి ఫోన్లు ఎవరో హ్యాక్ చేశారు. మొత్తం డేటా అంతా లాగేసి ఫోన్ బ్లాక్ చేయడంతో వీళ్ళిద్దరూ షాక్ తిన్నారు. ముందుగా హ్యాకింగ్ బారిన పడింది త్రిషానే. తన ఫోన్లో ఒక్కసారిగా డేటా అంతా మాయమైపోవడంతో ఆమె కంగుతింది. వెంటనే సోషల్ మీడియాలో దీని గురించి అప్డేట్ పెట్టింది. ఎవడో పిరికి పంద తన ఫోన్ హ్యాక్ చేశాడని, వాడి సంగతి సైబర్ క్రైమ్ వాళ్ళు దేవుడు చూసుకుంటాడని, దయచేసి తన ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ వాళ్ళ నెంబర్లు తనకు వాట్సాప్ చేయాలని trisha కోరింది. trisha ఇలా అప్డేట్ పెట్టిన కాసేపటికే hansika సైతం తనకి ఇదే ఇబ్బంది ఎదురైందని వెల్లడించింది. తన ఫ్రెండ్స్ కూడా వాట్సాప్ ద్వారా నెంబర్లు పంపాలని కోరింది. ఇలా ఒక్కసారి ఇద్దరు స్టార్ హీరోయిన్లు టార్గెట్ చేసిన హ్యాకర్ ఎవరో అని అంతా ఆశ్చర్యపోతున్నారు. ఫోన్లో పర్సనల్ డేటా చాలా ఉంటుంది కాబట్టి హీరోయిన్లు అందరూ టెన్షన్ పడుతున్నారు. పోలీసులు కంప్లైంట్ చేసి ఆ హ్యాకర్ ఎవరో తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నారు. సెలబ్రిటీలను ఇలా టార్గెట్ చేసి వాళ్ళ పర్సనల్ డేటా లాగేసే ప్రబుద్ధులు ఈ మధ్య చాలామంది తయారయ్యారు. కాబట్టి ఫోన్లో పెట్టే డేటా విషయంలో సెలబ్రిటీలు అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే.
hansika హీరోయిన్గా టాలీవుడ్లో అడుగుపెట్టింది. ఆ తరువాత తమిళంలో అడుగుపెట్టి టాప్ హీరోయిన్ అయింది. ఇప్పుడు మలయాళంలో కూడా పాదం మోపింది. అక్కడ ఆ మూవీ హిట్ కావడంతో అవకాశాలు వస్తున్నాయి. అయితే వచ్చిన ప్రతి మూవీని ఒప్పుకోకుండా సెలెక్టివ్గానే వెళ్తుందని, ఈ నిర్ణయం వెనుక.